ఓం సాయిరామ్. అందరికీ నమస్తే. మేము ఈ మధ్యకాలంలో చాలామంది కలిసి షిర్డీ యాత్రకు ఒక పైసా ఖర్చు లేకుండా వెళ్ళి వచ్చాము. ఆ షిర్డీ యాత్రకు వెళ్ళినప్పుడే మేము బాబా దర్శనం చూసుకొని అందరూ పాత షిరిడి గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఇక నిర్ణయించుకున్నదే ఆ రోజు మధ్యాహ్నమే మేము బస చేసిన సాయి ఆశ్రమం నుంచి ఆటోలో వచ్చాము. సాయి ఆశ్రమం నుంచి పాత షిరిడి గ్రామము ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ఈ గ్రామాన్ని పురాన్ షిరిడి కూడా చాలామంది అంటారు. ఈ షిరిడి గ్రామం చూడాలంటే ఒక మనిషికి నూట యాభై రూపాయలు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. అలాగే అందరము టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇక గ్రామం చూసారంటే బొమ్మల రూపంలో చాలా అందంగా చిత్రీకరించారు. బాబా జీవిత చరిత్ర అలాగే బాబా పుస్తకము ఎవరు పారాయణ చేశారో వాళ్ళకైతే ఈ బొమ్మల చిత్రీకరణ చూసిన వెంటనే చాలా బాగా అర్థమవుతుంది, కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది. అలాగే నాకు కొన్ని అర్థమైన వాటిలో నేను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా సాయిబాబా రావడమే ఖండోబా ఆలయానికి వస్తున్నారనమాట. వస్తున్నప్పుడు ఖండోబా ఆలయం పూజారి అయిన మహల్సాపతి ఈయన ఈయన సాయిని చూసిన వెంటనే ఆవో సాయి అని పిలిచారట. అప్పటి నుంచి బాబాకి పేరే లేకుండా ఉంటే సాయిబాబా అని పిలవడం మొదలెట్టారు. గుడి దగ్గరే మహల్సాపతి పక్కన ఒక ఆవిడ పసుపు కుంకుమ కొబ్బరికాయలు అమ్ముతున్నది. ఇక కాస్త పక్కకు వచ్చామంటే
సుగాలి వస్త్రధారణలో
చాటలో వేసుకుని ఏదో చెరుగుతుంది. చెరుగుతూ ఉన్నప్పుడు అవి తినడానికి కోడి పక్కనుందనమాట. ఇక ఈయన వచ్చి వాసుదేవ్ భిక్షాటన చేసుకుంటున్నారు. ఇక ఒక ఆవిడ గోడ మీద పిడకలు కొడుతూ ఉంది. ఇక ఒక ఆయన కట్టెలు కొడుతూ ఉన్నారు. కట్టెలు వచ్చి బాయిలర్లో వేడి నీళ్ళ కోసమై అనుకుంటాను. ఇక ఇది చావడి అనమాట. ఇక అప్పట్లో కాలక్షేపం కోసం అందరూ ఒక చోట చేరి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. దాన్ని చావడి అంటారు. ఇప్పట్లో అయితే మనుషులు మాట్లాడుకోవడమే కరువైపోయింది. ఇక ఇప్పుడు మనం చూస్తున్నది బాయిజా బాయిమ్మ బాబాకి రొట్టె ముక్కలు పెట్టడం అన్నమాట. బాయిజా బాయిమ్మ సాయిబాబాని కన్న కొడుకులా చూసుకునేది. వాళ్ళ అనుబంధము ఒక అన్నా చెల్లెలు అని చెప్పుకోవచ్చు, అలాగే తల్లి కొడుకు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళు ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ మట్టి గోడలు కానీ పైన తాటాకుతో కప్పబడి ఉన్నదాన్ని చూస్తే మనకు నిజంగా పల్లె వాతావరణమే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కుండలు తయారు చేస్తున్నారు. ఈ దృశ్యము చూస్తూ ఉంటే భక్తి పారవస్యంతో మట్టి తొక్కుతూ కనిపిస్తూ ఉన్న దృశ్యము మనము పాండురంగ మహత్యం సినిమాలో చూడవచ్చు.
ఇక్కడ ఒక చెట్టు కింద పల్లీలు అమ్మే ముసలాయన విశ్రాంతి కోసమని పడుకొని ఉన్నాడు. నిజంగా మనిషి పడుకున్నట్టే ఉంది ఆయన్ని చూస్తూ ఉంటే. అప్పట్లో షిరిడి గ్రామంలో కలరా వ్యాపించి ఉంటే కలరా తగ్గించడం కోసమని బాబా గోధుమల్ని విసురురాయిలో విసిరి గోధుమ పిండి చేసి పిండిని గ్రామంలో చల్లి కలరా తగ్గిస్తారనమాట. ఇక ఇక్కడ ఇద్దరు మహిళలు ఉన్నారు. ఒక ఆవిడేమో ముగ్గు వేస్తుంది, ఇంకొక ఆమె చాటలో చెరుగుతూ ఉందన్నమాట. ఇక ఇక్కడ అతి ముఖ్యమైన ఘట్టం, నీటితోనే దీపాలు చక్కగా బాబా వెలిగించారు. అది చాలా చెప్పుకోదగ్గ విషయము. ఇక ఇక్కడ బాబా భిక్షాటన చేస్తూ ఉన్న దృశ్యము. బాబా అయితే ఎప్పుడు తన కోసమని భిక్షాటన చేయలేదు. అడిగిన వాళ్ళకి ఎవరికైనా సరే మనము భిక్షము వేస్తే మన పాపాలన్నీ తగ్గుతాయి అనేది ఒక నమ్మకం అన్నమాట. అలాగే బాబా కూడా ఈ భిక్షాటనంతా తీసుకువెళ్ళి మసీదులో పెట్టి కుక్కలు కానీ ఇక వేరే ఏ ఇతర జంతువులకు కానీ వాటిని వేసేవారు. ఇక ఇక్కడ చూడండి, ఆ ఊరిలో బట్టలు కుడుతూ ఉన్నారు ఈ దర్జీ. అప్పట్లో అయితే దర్జీ అనేవారు, ఇప్పట్లో మనము టైలరు అంటాము. ఇక బాబా విషయానికి వస్తే ద్వారకామాయిలో మతభేదాలు అనేది లేకుండా, చిన్న పెద్ద తేడా అనేది లేకుండా బాబానే స్వయంగా వండి స్వయంగా వడ్డించేవారట. ఇక అందరూ తృప్తిగా తిన్నాకే ఆయనకి చాలా తృప్తినిచ్చేదట. ఇక్కడ అప్పట్లో నూనె వ్యాపారం చేసే అంగడి. ఆయన చూడండి తక్కెడ కూడా పెట్టుకున్నారు. తక్కెడ అంటే త్రాసు. ఇక అలాగే ఇక్కడ పంచాయతీ ఎవరిదో జరుగుతున్నది. చూస్తే భార్యాభర్తల గొడవలాగుంది. కాబట్టి ఆ పంచాయతీకి గ్రామ ప్రజలందరూ రావాలని దండోరా వేస్తున్న దృశ్యం ఇది. అప్పట్లో బావి దగ్గర నుంచి నీళ్లు ఎలా తీసుకెళ్తారో చూడండి. మగవారైతే కావడిలాగా తీసుకువెళ్ళేవారు, ఆడవారైతే తలపైన ఒక బిందె, చంకలో ఒక బిందె పెట్టుకొని తీసుకువెళ్ళేవారు. ఒక ఆవిడైతే బావిలో నుంచి నీటిని చేదుతూ ఉంది. ఇక్కడ ఒక అతనికి కాలికి దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటే బాబానే స్వయంగా వైద్యం చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆయన వృత్తిపరంగా చెప్పులు కుట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లవాడు నిప్పని తెలియకుండా అందులో పడబోతూ ఉంటే బిడ్డ తల్లి బాబా అని అరుస్తుంది. ఆ అరిచే అరుపుకి బాబా దున్నిలో చేయి పెట్టి ఆ బిడ్డని కాపాడుతాడు. ఆ దృశ్యమేనండి ఇది. కళ్ళకు కట్టినట్టుగా ఎంతో అపురూపంగా ఉంది ఈ దృశ్యము. అలాగే ఈ గ్రామం కూడా చూస్తూ ఉంటే మనం ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చామా అని అనిపించే విధంగా ఉన్నది. ఇంకా కాసేపు చూడాలా అని అనిపిస్తుంది. మీరు ఒకసారి షిరిడీకి వచ్చినప్పుడు ఈ పాత షిరిడీ గ్రామానికి వచ్చి ఒకసారి మీరు కూడా చూడండి. అనుభవపూర్వకంగా మీకే తెలుస్తుంది.
ఇక్కడ దాసగణు మహారాజ్ హరికథ చెప్తూ ఉన్నారు. ఇక్కడ బాబా గారు చివరి దశలో ఉన్నప్పుడు భక్తురాలికి తొమ్మిది నాణాలు ఇచ్చిన దృశ్యం అన్నమాట. ఇక అలాగే మేము ఇంకేముందని చూద్దామని వెళితే ఒంటె మీద చాలామంది విహరిస్తూ కనిపిస్తూ ఉన్నారనమాట. ఇక అలాగే పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా చాలా బాగుంది. ఈ హెరిటేజ్ విలేజ్ మొత్తం చూసేకి ట్రైన్ కూడా అందుబాటులో ఉంచారు. ట్రైన్ ఎక్కితే గనక హెరిటేజ్ విలేజ్ మొత్తము మనము చూడవచ్చు. కానీ ట్రైన్ వెళ్తూ ఉన్నప్పుడు చూస్తే కాస్త భయం అనిపిస్తుంది. అలాగే ఇక్కడ బాబా విగ్రహం కూడా ఒకటి పెట్టారు. ఇంకొక పక్క సంత కూడా జరుగుతూ ఉన్నది. సంతలో అయితే పండ్లు, కూరగాయలు, అలాగే ఆ అమ్మడానికి ఉండే మనుషులు, కొనడానికి వచ్చిన మనుషులను కూడా చాలా బాగా చిత్రీకరించారు. తర్వాత ఇక్కడ ఇద్దరు మహిళలు కూర్చొని ఉన్నారు. ఇక మేము ఇంకో పక్కకు వస్తూ ఉంటే అక్కడ కూడా ఇలాంటి బొమ్మలే చాలా చిత్రీకరించారు. నిజంగా ఎంత కళా నైపుణ్యం ఉందో వాళ్ళ చేతిలో అని అనిపించింది. అంత బాగా చిత్రీకరించారనమాట. ఇక తరువాత ఇక్కడ చూడండి, గుర్రపు బండి ఉంది. ఈ గుర్రపు బండిని మేము దూరం నుంచి చూస్తే నిజంగానే గుర్రం ఉందేమో అని అనిపించేంత అందంగా ఉన్నింది. అలాగే అక్కడ ఆవులు, ఎద్దులు అన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా నిజమైనవే అని అనిపించేంత భ్రమ కలిగిస్తుంది అనమాట మనకు. ఇక్కడ మనుషులైతే ఎంత అందంగా టీవీగా కూర్చొని ఉన్నారో కదా. అలాగే ఇక్కడ పత్తితో బట్టలు నేసే బొమ్మలు అనుకుంటాను. ఇక పిల్లలు దాగుడు మూతలు ఆడేది చిత్రీకరించారు. ఇప్పటి పిల్లలకైతే ఆ ఆటలంటేనే ఏవని కూడా తెలియదు. ఇటుపక్కగా చూస్తే గానుగా ఆడిస్తూ ఉన్నారు. మరోపక్క పాతకాలంలో ఆవులకు కానీ ఎద్దులకు కానీ కట్టే బండి వేరే ఉండింది. ఆ బండి చూడండి ఎలా ఉందో. ఇప్పట్లో ఆ బండి చూడాలన్నా కనిపించదు. ఆ బండి ముందర ఉండేదాని పేరు తాడిమాను. తాడిమాను పైన ఇద్దరు పిల్లలు ఎలా కూర్చుని ఆడుకుంటున్నారు. అలాగే మేము కూడా చిన్నప్పుడు ఆడేవాళ్ళం. ఇప్పట్లో పార్కులో ఆ విధంగా ఆడే ఆట దాని పేరు సీసా అంటారనుకుంటా. ఇక్కడ కూడా బావిలో నుంచి నీటిని తీయడం, ఎద్దు లాక్కెళ్ళడం అనే దృశ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు తులసి కోట కూడా ఉంది. ఒక ఆవిడ నీళ్లు తీసుకొని వస్తూ ఉన్నదనమాట. ఇక ట్రైన్ చూడండి ఎంత బాగా వెళ్తున్నదో. ఇక మేమందరము అలానే చూస్తూ ఇంకా ఈరోజే చిత్తూరుకి రిటర్న్ కావాలి కాబట్టి తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాం. అప్పుడే బయలుదేరిన ట్రైన్ చూపించాను కదా. ఇప్పుడు చూడండి, ట్రైన్ ఆ చెట్ల మధ్యలో నుంచి వస్తూ ఉంటే చూడ్డానికే మనకు కాస్త భయం అనిపిస్తుంది.
అందరూ ట్రైన్ వైపే చూస్తూ నిలబడ్డారు. ఎందుకంటే చెట్టు పక్కనే ట్రైన్ వెళ్తూ ఉంది కాబట్టి ఆ చెట్టు కొమ్మలు ఏమన్నా కూర్చునే వాళ్ళకి తగులుతుందేమో అని చూస్తూ ఉన్నారు. కానీ ఏ చెట్టు కొమ్మే కాదు, ఏ ఆకు కానీ వాళ్ళని తాకలేదు. అంత బాగా ట్రైన్ వెళ్తూ ఉంది. ఇక అక్కడక్కడ జంతువుల్ని కూడా వాళ్ళు బాగా చిత్రీకరించారు. చిన్నపిల్లలు కానీ ఉంటే వాళ్ళకి ఆడుకునేకి ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా చాలా దృశ్యాలు చాలా బాగా చూడవచ్చు. ఈ ఆవులు అవన్నీ చూస్తే ఎంత బాగుందో అనిపిస్తుంది. అలాగే ఒక రైతు కుటుంబమే ఇక్కడ ఉందా అన్నట్టు ఉంది. అలాగే ఇక్కడ చూడండి, ఆవు, ఎద్దు, దున్నపోతు, మేక అన్నీ ఎంత బాగా పెట్టారో. అలాగే ఆవు దగ్గర దూడ ఎంత బాగా పాలు తాగుతుందో. పిల్లవాడి బొమ్మ కూడా చాలా బాగుంది. కొంగలు కూడా ఉన్నాయి చూడండి. ఇక ఈ షిరిడీ గ్రామం నుంచి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. కాబట్టి స్వయంగా వచ్చి చూస్తే ఆ అనుభూతే వేరు. ఇక్కడ చూడండి, బావిలో నుంచి నీటిని ఎద్దులు లాగుతూ కనిపిస్తూ ఉంది. అలాగే ఇంకొక వైపు ఆవు బొమ్మలకి గుర్రపు నాడ వేసి కొడుతున్న దృశ్యం అయితే కనిపిస్తుంది. అది కనిపించినప్పుడు అక్కడున్న పిల్లలు అడుగుతున్నారు, ఎందుకు అలా ఆవుకి ఎద్దులకి కొడుతున్నారు అని. అందుకు కొంతమంది పెద్దలు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? మనము ఎలాగ చెప్పులు వేసుకుంటామో అలా వాటికి చెప్పులు బదులు గుర్రపు నాడానే కొడతారు అని చెప్పారు. ఇక ఆ అమ్మాయి పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు తల్లి సారీ ఇచ్చి కన్నీళ్లు పెట్టుకునే దృశ్యం అన్నమాట ఇది. ఇక చివరిగా కడుపుబ్బా నవ్వించే మ్యాజిక్ చూద్దాం.
देखो ना, ये क्या मैजिक फ्लूट है, मैजिक फ्लूट बांसुरी। और हैंड एम्प्टी है, खाली टावल पे हैंड पे थोड़ा लेते जड़ी और बहुत ही चुप। देखो मैजिक नहीं है, ट्रिक है। अभी टू कॉइन्स बनते, दो, चलो दो बन जाना। बैक से लेते जड़ी और दो बनाती। अभी कितना है? नहीं नहीं, अभी वन है, वन एक ही है। देखो ये कॉइन सिंगल है, ये कॉइन है ना, कॉइन पटको। देखो ये कॉइन से एक फूक लगाना, उसको नहीं दो। नहीं गाइस, बैक दे, बैक चेक करो ना, वन है टू है, देखो वन है टू सिंगल। देखो एक ही है, एक दो तीन, थोड़ा लगाते इसमें जड़ी और खींच के दो बनाते। देखो फोर कॉइन बनते हैं ना के एंड में। देखो चार कैसे बनते हैं। ये कॉइन्स ऐसे क्लोज करना है ना, ये कॉइन्स पटको ना, क्लोजर हैंड क्लोज, ये भी लो। और फोर टाइम जरा ऊपर ऊपर फोर टाइम। अभी कितना दिया था? दो दिया ना, फोर हो गए।
నీ దగ్గర లేదు.
इधर रख दो कॉइन्स, कॉइन्स रखो ना, कॉइन्स। देखो अभी दो कॉइन्स दिया ना, ना हैंड्स अप करना, हैंड्स अप। ऐसे नहीं करने का ना, ऐसे नहीं करने का।
चार बनाने के लिए ये में डाल thank you అన్న, thank you. देखो ना, कच्ची पे कच्ची पे।
ఇంతవరకు నేను చెప్పిన వాటిలో ఈ వీడియోలో తప్పులేవైనా ఉంటే నన్ను క్షమించండి. సాయి భక్తులారా, మీరు వీడియో చూసి ఉంటారని అనుకుంటున్నాను. చూసిన వారందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.